జై శ్రీరామ్. ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా కోరుట్ల నియోజకవర్గ రైతులకు మరియు ప్రజలకు తెలియజేయనిది ఏమనగా, మొ- మొదటగా అందరికీ శుభాకాంక్షలు కార్తీక పౌర్ణమి. ఈరోజు ముఖ్యంగా ఈ యొక్క పత్రికా సమావేశం పెట్టడానికి కారణం ఏంటంటే, నేను ఆకుల రంజిత్ కుమార్, కోరుట్ల నివాసిని. నేను గత నెల క్రితము ఈ రైస్ మిల్లల్లో జరుగుతున్నటువంటి అవకతవకల గురించి, మన మన జగిత్యాల జిల్లాలో ఉన్నటువంటి నూట పది రైస్ మిల్లుల గురించి, వారు చేస్తున్నటువంటి అవకతవకల గురించి నేను ఒక వినతి పత్రం మన గౌరవ కలెక్టరేట్ గారికి ఇవ్వడం జరిగింది. దాని తర్వాత కూడా ఒక వారం రోజుల తర్వాత కూడా నేను R T I, right to information act కింద అపిలేట్ ఆఫీసర్కు పంపడం జరిగింది. వారి దగ్గర సమాచారం అంటే దేని గురించి అంటే, బకాయిలు ఏ ఏ రైస్ మిల్కి ఎంత ఉంది, దాదాపు నూట నూట పది మంది రైస్ మిల్లు వాళ్ళకు ఆల్రెడీ లాస్ట్ లాస్ట్ త్రీ సీజన్స్లో వాళ్ళు ఏదైతే బకాయిలు ఉండ ఉండంగా కూడా ఈ వీళ్ళు మళ్ళీ కొత్త ప్యాడీ అలాట్మెంట్ ఎట్లా చేస్తారు, ఏ రకంగా చేస్తారు, దీనికి అధికారులు ఎలాంటి చే- ఎలాంటి చర్యలు చేపట్టడం లేదు. అలాగే రైస్ మిల్లల్లో ఉన్నటువంటి ధాన్యం నిల్వల మీద కూడా వీళ్ళు సమగ్ర విచారణ పారదర్శకంగా జరపాలని మేము డిమాండ్ చేస్తున్నాం. రైస్ మిల్లర్ల మాఫియా వ్యాపారం గురించి అధికారులతో సమగ్ర విచారణ జరిపించాలి. రెండు వేల ఇరవై రెండు ఇరవై రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఎండాకాలం రబీ సీజన్ యొక్క బకాయిలు రాబట్టడంలో రాష్ట్ర పౌర సరఫరాల శ- శ- యంత్రాంగం చాలా ఘోరంగా విఫలమైంది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు రబీ సీజన్ యొక్క బకాయిలను రాబట్టడంలో రాష్ట్ర స్థాయిలో జిల్లా అధికారులు పాత్ర ఎంత మేరకు విఫలమైందో సంబంధిత సంబంధిత దర్యాప్తు సంస్థల ఆధ్వర్యంలో విచారణ చేపట్టాలి. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు రబీ సీజన్ యొక్క బకాయిలను వసూలు చేయడంలో విఫలం కావడంలో అధికారులు మరియు నాయకులకు ఎన్ని ముడుపులు ముట్టాయి? రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు వానాకాలం ఖరీఫ్, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు రబీ ఎండాకాలం మూడు సీజన్ల యొక్క బియ్యం బకాయిలు ముట్ట ముట్టని రైస్ మిల్లులకు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వానాకాలం వడ్లను అలాట్మెంట్ చేయడంలో ఆంతర్యం ఏమిటనేది ఇది అందరూ గ్రహించాలి. బ్యాంక్ గ్యారంటీలు రైస్ మిల్ టన్నేజ్ ప్రకారం ఇవ్వకుండా వడ్ల అలాట్మెంట్ చేసే అధికారులపై చర్యలు తీసుకోవాలి. అలాగే ఈ మధ్య కాలంలో పౌర సరఫరాల సంస్థ నలభై వేల కోట్లు అప్పుల్లో కూరుకుపోయిందని ఉ- ఉ- ఉందంటూ సీఎం రేవంత్ రెడ్డి గారు, పౌర సరఫరాల మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చాలా సందర్భాలలో పత్రికా ప్రకటన ద్వారా బాహాటంగా తెలపడం జరిగింది. అసలు సంస్థలకు ఎన్ని కోట్లు ఎన్ని వేల కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయో తెలపాలి. అలాగే ప్రజాధనం వృధా కాకుండా కాపాడాలని మేము డిమాండ్ చేస్తున్నాము. అలాగే రైతులకు రెండు పంటలలో రైతులకు బకాయిలు రెండు పంటల్లో రైతులకు బకాయిలు ఉన్న రూపాయలు ఐదు వందల బోనస్ వ- బోనస్ వరి ధాన్యం డబ్బులను తొందరగా విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈ మిల్లర్ల అసోసియేషన్ అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులు కానీ జిల్లా అధ్యక్షులు కానీ వీళ్ళు అధికారులతో కుమ్మక్కై వసూళ్లకు పాల్పడుతూ ఎన్ని డబ్బులు ముడుతున్నాయో దీనిపైన సమగ్ర విచారణ జరపాలి. అలాగే కొంతమంది మిల్ల మీద already previous one year back six six months back కేసులు అయినాయి, విజిలెన్స్ కేసులు అయినాయి. వాటి మీద చర్య ఏం తీసుకున్నారు? అలాగే పీడిఎస్ బియ్యం పీడిఎస్ బియ్యము రవాణా అవుతుందని తెలిసి ఒక టీం ఆల్రెడీ వాళ్ళు వచ్చి కేసు బుక్ అయింది. బుక్ అయినాక కూడా ఇంతవరకు కూడా దాని మీద ఎలాంటి చర్యలు తీసుకోలేదు. అంటే ఈ మాఫియాలో అధికారులు మరియు మిల్లర్లు మొత్తము ఇదొక ఇది ఒక దందాలాగా నడుపుతున్నారు. దీనిలో ఎంతమంది నష్టపోతున్నారు, ఎన్ని వేల కోట్లు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఎప్పుడు నా పైసలు లేవు, నా మేము విషయం ఎత్తుకుంటున్నాం అని అంటుంటాం. మరి ఈ పైసలు దీని గురించి రేవంత్ రెడ్డి గారు కానీ, ముఖ్యమంత్రి గారు కానీ, సంబంధిత పౌరసరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ, మిగతా సంబంధిత అధికారులు, సివిల్ సప్లైస్ కమిషనర్ స్టీఫెన్ రవీంద్ర గారు కూడా దీని మీద సమగ్ర విచారణ జరిపి ఈ బకాయిలు అనేటివి ఫస్ట్ వసూలు చేసినాకనే ప్యాడీ అలాట్మెంట్ చేయాలని మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. జై జవాన్, జై కిసాన్.